హలో ఎవ్రీవన్, ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కేక్ రెసిపీ అండి. మరి స్పాంజీ లాగా వచ్చే కేక్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒకటే కప్పుతో అన్నిటిని మెజర్మెంట్స్ తీసుకోవాలి. ముందుగా మిక్సర్ జార్ తీసుకొని అందులోకి సగం కంటే ఎక్కువ షుగర్ని వేసుకున్నాను. తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకున్నాను. తర్వాత సగం కంటే కొంచెం తక్కువ ఆయిల్ వేసుకున్నాను. మంచి ఫ్లేవర్ కోసం అయితే ఇలాచీ వేసుకున్నాను. మీరు కావాలి అంటే వెనిలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా నురుగు వచ్చేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా ఎలా ఉందో? తర్వాత మనం ఎందులో అయితే కేక్ని ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో అందులో కొంచెం ఆయిల్ వేసుకొని గిన్నెకి మొత్తం అప్లై చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ యూజ్ చేయండి, లేదు అంటే కొంచెం మైదాపిండి తీసుకొని మైదాపిండిని అప్లై చేసుకోవాలి గిన్నె మొత్తం. పిండి యాడ్ చేయడం వలన కేక్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఒక గిన్నె తీసుకొని స్ట్రైనర్ పెట్టుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకున్నదంతా ఇందులో వేసుకోవాలి. మనం ఇలాచీ వేసాం కదా, ఆ పొట్టు అనేది ఇలా రిమూవ్ అయిపోతుంది. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం పిండిని జల్లించుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఈనో వేసుకోవాలి. మీరు కావాలి అంటే కొంచెం వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి, లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో అయినా కలుపుకోవచ్చు. పిండి అనేది కొంచెం గట్టిగా అనిపిస్తే ఇందులో కొంచెం పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ గ్లాస్ పాలని యాడ్ చేశాను. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మనం ఎందులో అయితే కేక్ని ప్రిపేర్ చేయాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కేక్ గిన్నెని ఒకసారి ట్యాప్ చేయండి, ఏమైనా ఎయిర్ బబుల్స్ లాంటివి ఉంటే పోతాయి. ఒక పెద్ద గిన్నెని తీసుకోండి, అందులోనే ఒక మూతని బోర్లేయండి, లేదంటే స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి. ఒక five to ten minutes high ఫ్లేమ్లోనే వేడి చేయండి గిన్నెని. ముందుగా ప్రిపేర్ చేసుకున్న కేక్ గిన్నెని ఈ గిన్నెలో పెట్టుకోవాలి. దానిపైన మూత పెట్టి ఉంచండి. కొద్దిసేపు తర్వాత కేక్ ఎలా ఉడుకుతుందో చూసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. కేక్ అనేది కలర్ఫుల్గా కనిపించడానికి నేనైతే డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేస్తున్నాను. చూసారా, ఇలా పెట్టగానే కేక్ మొత్తం ఎంత బాగా కనిపిస్తుందో.
ఇలా కేక్ని thirty to forty minutes medium ఫ్లేమ్లోనే cook చేయండి. కేక్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. టూత్పిక్తో కానీ లేదంటే ఫోక్ స్పూన్తో కానీ చెక్ చేసుకోండి. ఇలా చెక్ చేసేటప్పుడు ఏమీ అంటకుండా వస్తే కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉడికినట్టే. కొంచెం చల్లారిన తర్వాత ఎడ్జెస్ని చాక్తో రిమూవ్ చేయండి. తర్వాత ఒక ప్లేట్ పెట్టుకొని కేక్ గిన్నె రివర్స్ తిప్పుకోండి. కేక్ అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా గిన్నెని ఒకసారి ట్యాప్ చేస్తే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో ఫ్లఫీగా. పిల్లలు కేక్ కావాలి అడిగినప్పుడు ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. చూసారా గిన్నెకి ఏం అంటకుండా ఈజీగా రిమూవ్ అయిపోయింది కేక్ అనేది. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. Okay, thank you for watching. Bye bye.